ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గుండుమల తిప్పేస్వామి, మడకశిర నియోజకవర్గ కూటమి అభ్యర్థి MS రాజు. బుల్లా సముద్రం పంచాయతీలో రాధాకృష్ణ, ప్రభాకర్, ఈ మంజు 5 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి గుండుమల తిప్పేస్వామి సమక్షంలో టీడీపీలోకి చేరినారు. వాళ్లను కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో ఆర్ అనంతపురం చత్రం, బుల్ల సముద్రం, కల్లుమర్రి పంచాయతీలలో శుక్రవారం టీడీపీ, బీజేపీ, జనసేన అభ్యర్థి ఎంఎస్ రాజు, మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ గుండుమల తిప్పేస్వామి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఎన్నికల ప్రచార సందర్భంగా గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రచార కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ పాల్గొన్నారు.
పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు, చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు, లోకేష్ అన్నా.